బండరంగాపురం అనే గ్రామంలో లక్ష్మమ్మ అనే వృద్ధ మహిళ ఉండేది. ఆమెను గ్రామంలో అందరూ ప్రేమగా పెద్దమ్మ అని పిలిచేవారు. ఆమె చాలా బీదగా జీవించేది, రోజువారీ కూలీగా పనిచేసేది. కాని ఆమె చిన్న ఇంటి పక్కనే ఒక అద్భుతమైన కోటలా ఉండే గోపురం ఉండేది. ఎవ్వరూ ఆ గోపురంలోకి వెళ్లరాదు. ఇది గ్రామస్తులకు తగిన నిషేధిత స్థలం. ఆ గోపురం గురించి పిల్లలంతా ఆసక్తితో మాట్లాడుకుంటూ ఉండేవారు. అలాంటిది ఒకరోజు గ్రామంలోని పురాతన దేవాలయంలో విపత్తు జరిగింది. దేవుని విగ్రహం పాడైపోయింది. వెంటనే గ్రామంలో విచిత్రమైన ఘటనలు జరగడం ప్రారంభమైంది. రాత్రివేళల్లో అన్యమైన శబ్దాలు వినిపించసాగాయి. పశువులు అదృశ్యమయ్యేలు, పిల్లలు భయంకరమైన కలలతో ఉలిక్కిపడి మేల్కొంటుండేవారు. భయం మరియు ఆందోళన గ్రామాన్ని చుట్టుముట్టగా పెద్దమ్మ గ్రామం మధ్య నిలబడి ఇలాగే చెప్పింది, మన గ్రామాన్ని ఒక శక్తివంతమైన భయంకర శక్తి బెదిరిస్తోంది. కాని నేను ఎందుకు ఆ గోపురాన్ని కాపాడుతున్నానో ఇప్పుడు మీకు తెలుస్తుంది. ఆమె మాటలతో గోపురపు తలుపులు తెరిచింది. అందులో పురాతన గ్రంథాలు, మాయాధారిత ఆయుధాలు, మంత్రశక్తులు దాగి ఉండేవి. ఆ సమయంలో విలేజర్స్ ఒక ఆశ్చర్యకరమైన నిజాన్ని తెలుసుకున్నారు. పెద్దమ్మ ఒక సమయంలో శక్తిమంతమైన రక్షకురాలిగా, గ్రామ రహస్యాల కాపలాదారిగా ఉండేది. నలభై సంవత్సరాలుగా ఆమె తీసుకున్న పుణ్యప్రతిజ్ఞ వల్ల తన శక్తుల్ని ఉపయోగించలేదు. ఇప్పుడు ఆ శక్తుల సహాయంతో ఆమె శపించబడిన శక్తిని తరిమికొట్టి గ్రామాన్ని మళ్లీ కాపాడింది. అప్పటినుండి గ్రామస్తులు ఆమెను కేవలం పెద్దమ్మ గా కాకుండా రహస్యాల రక్షకురాలు గా గౌరవించసాగారు.
Please subscribe my channel.